హాయ్ ఎవ్రీవన్, మనలో చాలామందికి బెల్లంతో కాఫీ టీలు, చక్కెరతో కాఫీ టీలు తెలుసు, కానీ తాటి బెల్లం అలాగే నాటు చక్కెరతో కాఫీ టీలు అయితే తెలియవు కదా. ఇది మాకు కొంచెం కొత్తగా అనిపించి అయితే వెళ్ళాం. ఇక్కడ చిరుధాన్యాలు, అల్పాహారాలు, అలాగే నేతి మిఠాయిలు అయితే స్పెషాలిటీ అనమాట. మనకి కాఫీల్లో ఏమేమి వెరైటీలు ఉన్నవన్నవి చూపిస్తున్నా, ఒకసారి చూసేయండి. అంతేకాకుండా ఇక్కడ థీమ్ అనేది చాలా అట్రాక్టింగ్గా ఉంది. మనకి నాటు చక్కెరతోటి అలాగే తాటి బెల్లంతో అయితే ఫ్రూట్ జ్యూసెస్ అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే నేతి మిఠాయిలు కూడా అలాగే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. స్నాక్స్, అల్పాహారాలు, చిరుధాన్యాలతో కూడిన అల్పాహారాలు. అసలు ఆ పేరు వింటేనే తెలుగుదనం అనేది ఉట్టి పడుతూ ఉందన్నమాట. అంతేకాకుండా ఈయన ఈ షాప్ ఎందుకు పెట్టారన్న రీజన్ అయితే ఇలా హోల్డింగ్ రూపంలో పెట్టారు. మన పూర్వీకులు మనకు అందించిన దాన్ని మనం నెగ్లెక్ట్ చేసి కొంచెం కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ధనం సంపాదించడంలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఆహారానికి ఆరోగ్యానికి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. కాబట్టి తన వంతు ప్రయత్నంగా ఆహారాన్ని, మంచి ఆరోగ్యంతో ఉన్న ఆహారాన్ని ఎలాగా ఇవ్వాలి అన్నదైతే కనుక ఆయన థీమ్ అని ఇక్కడ చెప్పారనమాట. ఒకసారి షాప్ విజిట్ చేయండి, బాగుంది.